ఈ బోర్డు ఈ వైర్ ద్వారా వెళ్ళిన సప్లై పైన ఉండిపోతుంది. ఇక్కడ మెయిన్ సప్లై ఉంది కదా, మెయిన్ సప్లై అనేది. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది సిక్స్ మోల్ సీట్ అండి. సీట్ మనం కవర్లో తీసి చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా సిక్స్ మోల్ సీటు. ఈ సీట్ మనం ఓపెన్ చేస్తే పైది డిస్ప్లే క్యాప్ అండి. ఆ క్యాప్ మనకు అవసరం లేదు, పక్కన పెట్టేసుకుందాము. మనం ఫిట్టింగ్స్ ఏమైనా చేస్తే ఈ సీట్కే ఫిట్ చేస్తామండి. ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది సిక్స్టీన్ యాంప్ సాకెట్ అండి, two modular three pin three pin. అలాగే మీరు చూస్తున్నారు కదా, ఇది twenty amp single modular switch అండి. మీరు చూస్తున్నారు కదా, ఇది single modular two way switch అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది సింగిల్ మోడ్యులర్ స్విచ్ బ్లాంక్స్ అండి. మనం స్విచ్ చేయకపోతే బ్లాంక్ పెట్టుకోవడానికి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఒక బ్లాంక్ తీసుకుని ఆ బ్లాంక్ కి సెంటర్ హోల్ అనేది చేస్తున్నామండి. ఈ సెంటర్ హోల్ ఎందుకు చేస్తున్నాం అనేది మీకు చెప్తాను, ముందు ముందు వీడియోలో మీకు అర్థమవుతుందండి. ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు మీకు ఫిట్టింగ్ చూపించాను కదా, ఫిట్టింగ్స్ అనేవి సిక్స్ మంత్స్ సీట్ ఉంది కదండి, సీట్కి ఫిట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ గా మనం చివర సిక్స్టీన్ యాంప్ సాకెట్ అనేది two modular and three pin socket అనేది ఇక్కడ వేసుకుందామండి. తర్వాత చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఈ twenty amps single modular switch అండి. ఆ స్విచ్ సాకెట్ పక్కన వేసుకుందాం, ఎందుకంటే ఆ స్విచ్ తోనే మనం సాకెట్ అని కంట్రోల్ చేస్తాం. ఒకసారి ఫిట్ చేసేటప్పుడు కరెక్ట్గా ఫిట్ అవ్వండి, ఆ లాకుల్లో పడవ ఒకసారి కిందకి వెళ్ళిపోతే అలా కాకుండా మనం కరెక్ట్గా ఆ లాకుల్లో పెట్టి ఆ స్విచ్ అనేది ఫిట్ చేయాలండి. ఈ విధంగా మనం రెండు ఫిట్ చేసాం కదా. తర్వాత ఇప్పుడు చూసుకున్నట్లయితే మనము చూసారు కదా single modular two way switch అండి. టూ వే స్విచ్ కూడా మనం సిక్స్ ట్వంటీ యాంప్ స్విచ్ చేసాం కదా, దాని పక్కన ఫిట్ చేద్దామండి. ఫిట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక బాక్స్ ఉందా, ఒక బాక్స్ ఉంది కదండి. ఆ బాక్స్ లో మనము ఇందాక స్విచ్ బ్లాంకులు తీసుకున్నాం కదా, ఆ బ్లాంకులు అనేవి మనము అక్కడ ఫిట్ చేద్దామండి. ఇప్పుడు దీనికి వైరింగ్ ఏ విధంగా చేయాలనేది మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ముందుగా చూసినట్లయితే మనం సాకెట్ కంట్రోల్ చేయాలి కదా, ట్వంటీ యాంప్స్ ఇస్తే సాకెట్ని కంట్రోల్ చేస్తాం కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆ స్విచ్ యొక్క పై టెర్మినల్ ఉంటుంది కదండి, ఆ పై టెర్మినల్కి మనం ఒక వైర్ అనేది వేసుకుంటున్నామండి. పై టెర్మినల్కి మాత్రమే వేయాలి, ఎందుకంటే అది అవుట్ ఫేస్ కాబట్టి. ఇన్ ఫేస్ అనేది మనం ఏం చేస్తామంటే కింద టెర్మినల్కి వేస్తాము. ఇప్పుడు ఇక్కడ ఇందులో ఎల్ అనే ఇండికేటర్ ఉంటుంది, ఎల్ అనే టెర్మినల్ ఉంటుందండి. అంటే ఎన్ ఎల్ ఎత్ మూడు టెర్మినల్స్ ఉంటాయి సాకెట్లో. అందులో మనము ఎల్ టెర్మినల్కి మాత్రమే ఫేస్ అనేది కనెక్ట్ చేయాలండి. ఎన్ టెర్మినల్కి ఎప్పుడు కూడా మనం న్యూట్రల్ అనేది వేయాలి కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఆ యొక్క ఒక ఎన్ ఉంటుంది, ఆ ఎన్ ఏం చేస్తున్నాను డైరెక్ట్గా ఎల్ టెర్మినల్కి నేను వైర్ అనేది కనెక్ట్ చేస్తున్నానండి. సరే, అదే విధంగా నేను స్విచ్ దగ్గర నుంచి సాకెట్కి కంట్రోల్ అంటే స్విచ్ ద్వారా కంట్రోల్ చేయడానికి ఇప్పుడు ఈ బోర్డుకి మనము వైరింగ్ అనేది చేద్దామండి. ఇది ఏమిటంటే మనకి టూ వే స్విచ్కి బైపాస్ వైరింగ్ అండి. మనం ఇప్పుడు మనం చూద్దాం ఏ విధంగా చేయాలని. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది టూ పాయింట్ జీరో అంటే న్యూట్రల్ వైరు, అలాగే two point zero phase wire. దానికి మనకి ఎర్త్ కూడా వేయాలి కాబట్టి ఇది one point zero earth wire అండి, బ్లూ కలర్ వైరు. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ నుంచి ఎంసీబీ బోర్డులోకి వెళ్ళినటువంటి ఇది Inverter Phase అండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ బోర్డుకి ఫిట్ చేసి చూపిద్దాము. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్గా మనము మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది two point zero phase wire అని. ఫేస్ వైర్ ఏం చేయాలంటే మనం డైరెక్ట్గా స్విచ్ ఉంది కదా, అంటే ట్వంటీ యాంప్ స్విచ్ ఉంది కదండి, ట్వంటీ యాంప్ స్విచ్ యొక్క కింద టెర్మినల్కి కనెక్ట్ చేయాలండి.
ఇప్పుడు మనం అలాగే దానికి ఒక మనం ఒక వైర్ తీసుకోవాలండి. ఎందుకంటే అది బైపాస్ బైపాస్ వైరింగ్ అని చెప్పాను కదా. మనం ఏం చేద్దామంటే దానికి అటాచ్ చేయడానికి ఒక వైర్ తీసుకుందామండి. ఆ వైర్కి సరే అదే విధంగా నేను ఒక వైర్ అనేది తీసుకుంటున్నాను. ఒక పీసు పీస్ తీసుకొని డైరెక్ట్గా నేను ఇందాక టూ స్క్వేర్ ఉంది కదా ఫేస్ వైర్, ఆ ఫేస్ వైర్కి కనెక్ట్ చేస్తున్నానండి. కనెక్ట్ చేసిన తర్వాత అక్కడ ట్వంటీ ఎం స్విచ్ ఉంది కదా, స్విచ్ యొక్క కింద టెర్మినల్ కనెక్ట్ చేస్తున్నాను. బోర్డు రివర్స్లో ఉందండి, అందువల్ల పై టెర్మినల్ కనుక కనిపిస్తుంది. మనం ఏం చేద్దామంటే మనం యాడ్ చేసిన వైర్ ఉంది కదండి, ఆ వైర్ టూ వే స్విచ్ యొక్క కింద టెర్మినల్ కనెక్ట్ చేయాలండి. సరే బాగా అబ్జర్వ్ చేస్తే టూ వే స్విచ్ యొక్క కింద టెర్మినల్కి మాత్రమే కనెక్ట్ చేయాలి. పై టెర్మినల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, కానీ నేను కింద టెర్మినల్కి ఫేస్ అనేది కనెక్ట్ చేస్తున్నానండి, మెయిన్ ఫేస్. ఇప్పుడు మనం ఆ మూడు టెర్మినల్లో కింద టెర్మినల్కి ఆ వైర్ కట్ చేసుకున్నాం కదా, ఆ వైర్ అనేది కనెక్ట్ చేద్దామండి. సో అదే ఈ విధంగా కనెక్ట్ చేశాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది ఇక్కడ నుంచి ఈ బోర్డు దగ్గర నుంచి ఎంసీబీ దగ్గరికి ఎంసీబీ దగ్గరికి వెళ్తున్నటువంటి Inverter Phase అండి. ఈ ఫేస్ వైర్ ఏం చేయాలంటే మనం ఇప్పుడు అక్కడ టూ వే స్విచ్ ఉంది కదా, టూ వే స్విచ్ యొక్క సెంటర్ టెర్మినల్ కనెక్ట్ చేయాలండి. సరే కదా, సెంటర్ టెర్మినల్కి ఆ వైర్ అనేది నేను కనెక్ట్ చేస్తున్నాను. సెంటర్ టెర్మినల్ కనెక్ట్ చేసిన తర్వాత పై టెర్మినల్ ఉంది కదా, ఆ పై టెర్మినల్ ఏంటంటే మనం బ్లాంక్కి ఒక హోల్ అనేది పెట్టుకున్నాం కదండి, ఆ హోల్లోంచి ఒక వైర్ పంపించుకొని ఆ వైర్ని అక్కడ టూ వే స్విచ్ ఉంది కదా, టూ వే స్విచ్ యొక్క పై టెర్మినల్ కనెక్ట్ చేయాలండి. కదా ఈ విధంగా పై టెర్మినల్ కనెక్ట్ చేయాలి. ఏంటంటే మనం ఇన్వర్టర్ వైర్ని మనం బైపాస్ చేస్తున్నామండి. ఇక్కడ ఆల్రెడీ ఒకరు నన్ను అడిగారు బైపాస్ వైరింగ్ చేయాలన్నా అని, అందుకోసమే ఈ వీడియోనే చేస్తున్నాను. బైపాస్ చేసామండి. ఇప్పుడు మనం ఏం చేసామంటే ఫేస్ వైరు కింద ఫేస్కి కనెక్ట్ చేసాము. అలాగే అది ఇక్కడ నుంచి ఎంసీ బోర్డులోకి వెళ్ళినటువంటి వైర్ని అంటే ఇన్వర్టర్ వైర్ని ఇక్కడ ఇక్కడ కనెక్ట్ చేసాము. ఇప్పుడు ఇది ఇన్వర్టర్ దగ్గర నుంచి వచ్చే వైరు పై పై టెర్మినల్ కనెక్ట్ చేసాం. ఇప్పుడు మనం ఎర్త్ టెర్మ్ ఎర్త్ టెర్మినల్ ఉంది కదా, ఎర్త్ ఎర్త్ అనేది మన సాకెట్కి ఈ టెర్మినల్ ఉంటుంది కదా పెద్ద టెర్మినల్, ఆ టెర్మినల్కి కనెక్ట్ చేయాలండి. సరే అదే విధంగా పై టెర్మినల్కి నేను ఎర్త్ కనెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఒకటి ఉండిపోయిందండి న్యూట్రల్. ఆ న్యూట్రల్ ఏం చేయాలంటే సాకెట్లో ఎన్ టెర్మినల్ ఉంటుంది కదా, ఆ ఎన్ టెర్మినల్కి ఆ ఆ న్యూట్రల్ వైర్ అనేది కనెక్ట్ చేసేయాలండి. ఈ విధంగా మనము ఈజీగా బోర్డుకి బైపాస్ వైరింగ్ అంటే బైపాస్ వైరింగ్ చేసామండి. సరే కదా, ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత మనం టూ వే స్విచ్కి పై టెర్మినల్కి ఒక వైర్ వేసి చూసారు కదా హోల్లోంచి, దాని గురించి చెప్తానండి. ఇప్పుడు మనం బోర్డు అనేది బిగించేసుకున్నాము. బిగించేటప్పుడు ఏ వైర్ కూడా మనకి ఆ స్క్రూ థ్రెడ్డింగ్ మధ్యలో పడకుండా చూసుకోవాలండి. ఒకవేళ పడితే పై రబ్బరు పోయి ఆ వైర్ అనేది ఆ స్క్రూకి కనెక్ట్ అయిపోద్ది. ఆ కనెక్ట్ అయిపోవడం మెటల్ బాక్స్ కూడా కనెక్ట్ అయిపోతాయి. అప్పుడు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు మనము లోపల పంపించాం కదండి, పై టూ వే స్విచ్ పై టెర్మినల్కి వేసాం కదా ఇన్వర్టరు. ఆ వైర్ ఏం చేయాలంటే మనము త్రీ పిన్ ప్లగ్ ఒకటి తీసుకోవాలండి. ఈ త్రీ పిన్ ప్లగ్ ఎందుకంటే మనం డైరెక్ట్ ఇప్పుడు ఉంది అయితే ఇది ఇన్వర్టర్ ఉంది కదా, ఇన్వర్టర్కి కనెక్ట్ చేయడానికండి త్రీ పిన్ ప్లగ్ అనేది ఈ వైర్కి కనెక్ట్ చేసుకున్నాము. ముందుగా అది త్రీ పిన్ ప్లగ్లో ఒకటి అది ఇస్తాడు, దాన్ని ఫస్ట్గా వైర్లో పంపించుకున్న తర్వాత ఇప్పుడు ఈ త్రీ పిన్ ప్లగ్లో ఎల్ టెర్మినల్కి మాత్రమే కనెక్ట్ చేయాలండి, ఎన్ టెర్మినల్ కాదు. ఎల్ టెర్మినల్ అని ఇండికేట్ చేసే ఉంటుంది, దానికి కనెక్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఆ ఎల్ టెర్మినల్కే ఈ వైర్ని కనెక్ట్ చేస్తున్నాను. సరే కదా, బాగా అబ్జర్వ్ చేసినట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇది బైపాస్ వైరింగ్ అండి. బైపాస్ బోర్డు కాకుండా ఏరే బోర్డు వైరింగ్ కూడా మన దాంట్లో వీడియోస్ ఉంటాయి, కావాలితే చూడండి. ఈ విధంగా కనెక్ట్ చేసుకున్నానండి. కనెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని మనం పై క్యాప్ కూడా ఇది ఉంది కదా ఇందా తీసుకున్నది అది, అలాగే పై పై క్యాప్ కూడా మనం ఎక్కించేద్దామండి దానికి. సరే కదా, చాలా ఈజీగా ఉంటుందండి వైరింగ్ అనేది. ఈ విధంగా మనం దానికి టైట్లు వేద్దాము స్క్రూస్తో. ఫ్రెండ్స్, ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే మనకి డైరెక్ట్గా ఇన్నాలో ఒకటి ఒక స్విచ్ ట్వంటీ ఎం స్విచ్ ఒక సాకెట్ వేసేవారండి. ఈ ప్లగ్ ఉంది కదా, నేను బిగించిన ప్లగ్ డైరెక్ట్ అందులో పెడేసేవారు. పెడేసి ఇన్వర్టర్ కొన్నప్పుడు ఇదేమో ఇన్వర్టర్ ఫిట్ చేసేవారు, ఇన్వర్టర్ ప్లగ్ ఏమో దానికి వేసేవారు అండి. ఫ్రెండ్స్, ఈ బైపాస్ బోర్డు గురించి నేను పూర్తిగా వివరిస్తానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ట్వంటీ యాంప్ స్విచ్ ఉంది కదా, ఆ స్విచ్ ఆన్ చేయగానే సప్లై అనేది సాకెట్కి వెళ్తుందండి. సాకెట్ దగ్గర నుంచి ఈ ఈ వైర్ ద్వారా ఈ స్విచ్ యొక్క టూ వే స్విచ్ ఉంది కదా, ఆ స్విచ్కి పై టెర్మినల్కి మనం ఈ వైర్ కనెక్ట్ చేసాం కదా, అక్కడ దాకా సప్లై ఉంటుందండి. ఒకవేళ ఆ స్విచ్ ఆన్లో ఉంది కాబట్టి దాని నుంచి మనకి ఎంసీ బోర్డులోకి వెళ్తున్న ఫేస్ ఉంది కదా, ఆ ఫేస్కి సప్లై వెళ్తుందండి. ఇప్పుడు మనం కిందకి ఆన్ చేసామనుకోండి, ఈ బోర్డు ద్వారా ఈ వైర్ ద్వారా వెళ్ళిన సప్లై పైన ఉండిపోతుంది. ఇక్కడ మెయిన్ సప్లై ఉంది కదా, మెయిన్ సప్లై అనేది ఈ దీని ద్వారా ఎంసీ బోర్డుకి వెళ్తుందండి. ఇప్పుడు మనము ఇలా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇన్వర్టర్ లేకపోయింది అనుకోండి, ఈ స్విచ్ అనేది కిందకి ఆన్లో ఉంది అనుకోండి, డైరెక్ట్ మెయిన్ ఫేస్ కనెక్ట్ అయిపోద్ది. ఒకవేళ ఇన్వర్టర్ ఉందనుకోండి, పైకి ఆన్ చేసామనుకో, అప్పుడు ఇన్వర్టర్ ఫేస్ కనెక్ట్ అవుతుంది. ఒకవేళ ఇన్వర్టర్ భారం లేకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు మార్చుకోవడానికి ఈ విధంగా ఉపయోగపడుతుంది.